బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న ధర్మకంచ పోలింగ్ స్టేషన్ వద్ద జరిగిన ఘర్షణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు. పల్లా రాజేశ్వర్ రెడ్డితో సహా ఆరుగురు బీఆర్ఎస్ నాయకులపై, కాంగ్రెస్ నాయకుడు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డితో సహా నలుగురిపై కేసు నమోదు చేశారు పోలీసులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న ధర్మకంచ పోలింగ్ స్టేషన్ వద్ద జరిగిన ఘర్షణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు. పల్లా రాజేశ్వర్ రెడ్డితో సహా ఆరుగురు బీఆర్ఎస్ నాయకులపై, కాంగ్రెస్ నాయకుడు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డితో సహా నలుగురిపై కేసు నమోదు చేశారు పోలీసులు.